అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేసేయండి. విషయంలోకి వస్తే, నిన్నటి రోజున టీడీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి తిక్కారెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడ కుండ బద్దలు కొట్టేశారని మనం చెప్పుకోవచ్చు. ఏం చేశాడు అనే విషయానికి వస్తే, నిన్నటి రోజున నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఈ సందర్భంగా పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, పార్టీలో పార్టీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బహిర్గతం చేశారు. ఇది జిల్లా వ్యాప్తంగా కీలక చర్చగా మారింది. ఒక అధ్యక్షుడు ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది కరెక్టే, పార్టీలో ఉన్నటువంటి తప్పులు బయట చూపాలి, అప్పుడే పార్టీ మరింత బలంగా ఉంటుంది, పార్టీలోని లొసుగులు బయటపడకపోతే పార్టీ బలహీన పడుతుంది అని మరికొందరు అంటున్నారు. అసలు ఏమన్నాడంటే, ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా కీలక చర్చగా మారింది. ఒక్కసారిగా రాష్ట్ర అధిష్టానం కూడా కర్నూలు జిల్లా వైపు చూసే పరిస్థితి ఏర్పడింది. నిన్నటి రోజున నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. టీడీపీ పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాంటి వ్యక్తి వర్ధంతి రోజున ఈ విషయాన్ని బయట పెట్టడమే కరెక్ట్ అనుకున్నారో, లేకపోతే ఇది ఇలానే కొనసాగితే పార్టీలోన చీలికలు ఏర్పడే అవకాశం ఉంది, పార్టీ కార్యకర్తలు మరింత అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉంది అని ఆలోచించారేమో కానీ, పార్టీలో ఉన్నటువంటి రహస్యాలను, పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాలను పూర్తిగా బయట పెట్టేశారు. ఒక జిల్లా అధ్యక్షుడి బాధ్యత ఏముంటుంది? జిల్లా వ్యాప్తంగా ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లోన, నియోజకవర్గాల్లోన, ప్రతి నియోజకవర్గాల్లోన పార్టీ ఎలా ఉంది, పార్టీ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, పార్టీ అభివృద్ధి ఎలా ఉంది, పార్టీ అభ్యున్నతి ఎలా ఉంది, పార్టీలో ఎక్కడైనా తప్పులు జరుగుతున్నాయా, పార్టీలోన కార్యకర్తలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, ఇలాంటి విషయాలని క్షుణ్ణంగా పరిశీలించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. అదే ఇప్పుడు ఆయన చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా వ్యాప్తంగా మంత్రాలయం నియోజకవర్గం, ఆలూరు నియోజకవర్గం, ఎమ్మిగనూరు నియోజకవర్గం, ఆదోని నియోజకవర్గం, పత్తికొండ నియోజకవర్గం, కోడుమూరు నియోజకవర్గం, కర్నూలు నియోజకవర్గం, ఇన్ని నియోజకవర్గాలు కర్నూలు జిల్లాలో ఉన్నాయి. వీటి బాధ్యత ఎవరిపైన ఉంది? పార్టీ బాధ్యతలు తిక్కారెడ్డి గారి పైన. ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ముహూర్తం పెట్టుకొని చేశారో, ఇదే సరైన సందర్భం అని చేశారో కానీ వ్యాఖ్యలు అయితే చేసేశారు. పార్టీలోన పార్టీ కోసం కష్టపడిన వారు రెండు రకాలుగా మనం విభజిద్దాం. ఒకటి, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పార్టీ అధికార పక్షంలో ఉన్నప్పుడు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం నాయకులు, కార్యకర్తలు మండల నాయకులు, ఇలా కింది స్థాయి కార్యకర్తలు అనేక మంది వ్యక్తులు పార్టీ కోసం కష్టపడ్డారు. అంటే ఒక పార్టీ బలంగా ఉండాలంటే కింది స్థాయి నుంచి పునాదులు అనేటివి బలంగా ఉండాలి. ఈ పునాదులు అనే విషయానికి ఒక్కసారి మనం వస్తే పార్టీ కార్యకర్తలే పార్టీ పునాదులు, తర్వాత నాయకులు, తర్వాత మండల అధ్యక్షులు కావచ్చు, ఇతర ఇతర ఉంటారు పార్టీ. కానీ కింద పునాది బలంగా ఉంటేనే పార్టీ కూడా బలంగా ఉంటుంది. అలాంటి కార్యకర్తలు ప్రతిపక్షంలోన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రతి కార్యక్రమం చేపట్టారు. ఒకటి ధర్నాలు చేయడం, రాస్తా రోకోలు చేయడం, కొంతమంది ఆస్తులను పోగొట్టుకున్నారు, కొంతమంది కేసులు పెట్టుకున్నారు, కొంతమంది ఇతరితర వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నా సరే పార్టీ కోసం వాళ్ళ త్యాగాన్ని చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. అది ప్రతిపక్షంలో జరిగిన తంతు. ఇక అధికార పక్షం విషయానికి వస్తే, అధికార పక్షం అంటే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ పార్టీ అధికారంలోకి చేపట్టిన తర్వాత పార్టీలోన పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకి అన్యాయం జరుగుతుంది. సొంత పార్టీ నేతలకు పని చేయాలంటే పైసా వసూలు చేస్తున్నారు, లంచం లేందే ఏ పని కాదని తిక్కారెడ్డి గారు ఆరోపించారు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇదే తంతు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అధిష్టానానికి తీసుకెళ్లాలి అని ఒక నిర్ణయాన్ని నిర్ణయించుకొని నిన్న ఒక ప్రెస్ మీట్ ద్వారా ఆ నిర్ణయాన్ని వెల్లబరిచారు. ఎమ్మెల్యేలు ఉంటారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటారు. వాళ్ళను ఉద్దేశిస్తూ ఆయన ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తల నుంచి ఒక రేషన్ డీలర్ షాప్ ఇవ్వాలన్నా, పాఠశాలలో వంటుండే ఆ ఉద్యోగాలు ఇవ్వాలన్నా, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వాలన్నా, బుక్ కీపర్లన్నా, ఇలాంటి విషయానికి పైసా లేనిదే పని చేయట్లేదు. పార్టీ కార్యకర్తలు కూడా పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన పార్టీ కార్యకర్తల నుంచే వసూలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. దీన్ని ఉపేక్షించేదే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ అధిష్టానానికి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తీసుకెళ్లాలని బహిరంగంగా మీడియా ముఖంగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు చెప్పకపోతే మరెప్పుడు చెప్పలేం, ఇదే సరైన నిర్ణయం, ఇదే సరైన సమయం అని భావించి కాసి నిన్నటి రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన కుండ బద్దలు కొట్టేశారు. మరి పార్టీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో, మరి ఈ కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి పార్టీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పార్టీ అధిష్టానం ఏ విధంగా తీసుకుంటుంది, మరి పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా న్యాయం చేస్తుందో పార్టీ నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.